ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ భాగవత కృష్ణ దేశికేంద్రుల వారి శుద్ధ నిర్గుణ తత్వ కందార్థములు. శిష్యుని యొక్క లక్షణమును తెలియజేయుచున్నారు. నేనెంత లెస్స చదివిన దీనిని తెలియంగలరే దేశికవర్యున్ పూని సేవించకుండిన మానవులది ఎట్లనన్నా మరి విన్నావోయి. నా మాటందు మనసుంచవోయి. వానాకాలములోని వర్షము ఒక బిందు, వానాకాలములోని వర్షము ఒక బిందు వైనా మిట్టను నిల్వాది నిశ్చయమే కాదా మరి వినవోయి. నా మాటందు మనసుంచవోయి. ఓ శిష్యుడా, సద్గురువు ఈ కందార్థముల యొక్క భావార్థమును మానవులకు యోగ్యముగా చదివి వాచార్థముగా చెప్పనప్పటికీ చెప్పినప్పటికీ లక్ష్యార్థముగా తెలియబడదు. సద్గురుమూర్తిని పట్టుదలతో శరణుజొచ్చి శుశ్రూషలో ననర్చిన గురుపుత్రులకే జన్మరహిత అచల బోధను యుక్తియుక్తముగా లక్ష్యార్థముగా తెలియపరచును. ఈ గ్రంథము యొక్క మర్మమును ధర్మములను సద్గురువుని సేవించి వారి వలన తెలుసుకొనక తామెంత విద్యావంతులైనను ఈ గ్రంథము స్వయముగా ఎన్నిమార్లు చదివినను ఈ అచలబోధ మరుగు లక్ష్యార్థముగా తెలియబడదు. అది ఎట్లనగా, వర్షాకాలము యందు కురిసిన వాన నీరు మెరక ప్రదేశము యందు ఒక్క బిందువైనను నిలవక పల్లము వైపే పరిగెడిపోవుట నిజమే కదా. అట్లే గురుపుత్రులు గాని వారికి ఈ అచలబోధ మరుగు లక్ష్యార్థముగా తెలియబడదు. ఓ శిష్యుడా, సద్గురువు ఈ కందార్థముల యొక్క భావార్థమును మానవులకు యోగ్యముగా చదివి వాచార్థముగా చెప్పినప్పటికీ లక్ష్యార్థముగా తెలియబడదు. ఏదైతే ఈ శుద్ధ నిర్గుణ తత్వకందార్థముల యొక్క భావమును మానవులకు యోగ్యముగా చదివి వాచ్యార్థముగా చెప్పినప్పటికీ లక్ష్యార్థముగా తెలియబడదు. అంటే మనము ఇందులో ఉండ భావాన్ని ఇప్పుడు ఇప్పుడు ఈ రెండు వందల యాభై యొక్క కందార్థములు ఇప్పటికీ చెప్పినప్పటికీ భావాన్ని విడమరిచి మానవులకి ఇది వాచ్యార్థముగా అంటే ఈ వాక్కుతోటి చెప్పినప్పటికీ కూడా అందులో ఉన్న లక్ష్యార్థముగా అంటూ తెలియబడదు. లక్ష్యార్థము అంటే అందులో ఉన్న అనుభవము ఏదైతే ఉన్నదో ఆ అనుభవము మాత్రము, ఆ స్థితి మాత్రము తెలియబడదు. ఎందుకు ఆ స్థితి తెలియబడదు అంటే ఇప్పుడు మనకి ఏదైనా సరే ఒక రూపకము అంటూ ఉన్నది అంటే రూపకాన్ని గురించి ఎన్నిసార్లైనా మనం వర్ణించవచ్చు. ఒక బెల్లము ఉన్నది అంటే ఆ బెల్లము చెరుకు నుండి వచ్చుద్ది. ఆ చెరుకుని ఈ తీరుగా వంట చేసి ఆ వంట చేసిన తర్వాత ఆ బెల్లాన్ని ఈ తీరుగా తీస్తారు అని ఇన్ని రకాలుగా అది బాగా తీపిగా ఉంటుంది అని ఇన్ని రకాలుగా వాచ్యార్థంగా బెల్లాన్ని గురించి మనం చెప్పవచ్చు. కానీ ఆ బెల్లములో ఉండ తీపితనం ఏదైతే ఉన్నదో అది మనం తింటే కానీ తెలియబడదు. అట్లాగే ఈ కందార్థాలనేది ఇందులో ఉండ భావం అనేది మన మనుషులకి యోగ్య ఎంత యోగ్యంగా, ఎంత గొప్పగా, ఎంత అర్థము చేసుకునేటట్లు చదివి మనం వాక్కుతోటి చెప్పినప్పటికీ కూడా లక్ష్యార్థంగా అంటే తెలియబడదు. లక్ష్యార్థం అంటే అదే, ఆ బెల్లములో ఉండ తీపి ఏ విధంగా తింటేనే ఆ బెల్లములో ఉండ తీపి తెలియబడినట్లుగాను, అదేవిధంగా ఇది లక్ష్యార్థము అంటే మనము ఈ దేహము అంటే ఏమిటి, ఈ దేహానికి సంబంధించిన జీవుడంటే ఎవరు, ఈ జీవుడికి ఆధారమైన ఆత్మ అంటే ఏమిటి, ఆత్మకు ఆధారమైన ఈ పరమాత్మ అంటే ఏమిటి, ఈ విధంగా ఒక్కటే ఒకదాని తర్వాత ఒకటి, ఒకదాని తర్వాత ఒకటి ఈ స్థూలం కానించి శరీరం కానించి సూక్ష్మరూపము చెందుకుంటా పోయి ఆ సూక్ష్మరూపమైన అనుభవము ఏదైతే ఉన్నదో ఆ అనుభవము యొక్క స్థితి కాడకెళ్ళి లక్ష్యార్థంగా ఏ అచల పరిపూర్ణతత్వం అయితే నిర్ధారణ చేసి సహజ సిద్ధముగా ఉన్నదో ఆ సహజ సిద్ధముగా చేరుకొని అక్కడ నిలబడింది ఏదైతే ఉన్నదో అదే ఇక్కడ లక్ష్యార్థము అంటే. అటువంటి లక్ష్యార్థము చేరాలి అంటే ఒకటి దాని ఒకదాని తర్వాత ఒకటి, ఒకదాని తర్వాత ఒకటి మనం అనుభవపూర్వకంగా దానికి సంబంధించిన సాధన ఏదైతే ఉన్నదో ఆ సాధన చేసుకుంటూ ఆ సాధనతోటి వచ్చిన అనుభవం తర్వాత తర్వాత మళ్ళీ దానికి ఆధారమైన వస్తువు ఏంటిది అని ఆ విధంగా దానికి సంబంధించిన సాధన చేసి ఆ వస్తువు కాడక చేరుకొని దానికంటే ఇంకా సూక్ష్మమైన ఆధారమైన వస్తువు ఏంటిది అని దానికి సంబంధించిన సాధన చేసుకుంటూ చివరికి ఎక్కడైతే ఏ అచల పరిపూర్ణతత్వం అయితే ఉన్నదో అక్కడికి చేరుకునేది ఏదైతే ఉందో అది లక్ష్యార్థము అంటే. కాబట్టి అటువంటి లక్ష్యార్థము చేరాలి అంటే ప్రతి ఒక్కరూ ఈ చెప్పిన దాన్ని భావాన్ని విని ఆ చదివి అంత మాత్రానే ఇది ఎటువంటి పరిస్థితుల్లో కూడా దొరికేది కాదు. ఇటువంటి లక్ష్యార్థము తప్పనిసరిగా తెలిస్తే తప్ప ఇందులో ఉండ రహస్యం కానీ ఇందులో ఉండ గొప్పతనం కానీ మనకి గోచరించదో, అర్థం కాదు. కాబట్టి సద్గురుమూర్తిని పట్టుదలతో శరణజొచ్చి, అంటే ఎటువంటి పట్టుదల అంటే ప్రాణం పోయినా సరే నీవు తప్ప నాకు వేరే అన్యదా శరణము నాస్తి త్వమేవ శరణం మమ తస్మాత్ కారుణ్యభావేన రక్ష రక్ష గురోత్తమ అని అటువంటి పట్టుదలతోటి శరణజొచ్చి శుశ్రూషలు నర్చిన గురుపుత్రులకి అంటే చతుర్విధ శుశ్రూషలు అంటాం. ఇక్కడ స్థాన శుశ్రూష, అంగ శుశ్రూష, భావ శుశ్రూష, ఆత్మ శుశ్రూష, ఈ నాలుగు రకాలైన శుశ్రూషలు ఎవరైతే చేసి ఆ చేసిన గురుపుత్రులు ఎవరైతే ఉంటారో వాళ్ళకే ఈ జన్మరహిత అచల బోధను యుక్తాయుక్తముగా లక్ష్యార్థముగా తెలియబడ తెలియపరుచును, తెలియబడగలదు. ఎవరికయ్యా మరి ఇది లక్ష్యార్థముగా తెలియపరుచును, తెలియబడుద్ది అని అంటే, ఎవరైతే పట్టుదలతో గురుని శరణజొచ్చి అహంకారము అనేది అనుమాత్రము అంటూ లేకుండా సర్వము గురువే తప్ప రెండవది లేదు, సర్వము భగవంతుడే తప్ప రెండవది అంటూ లేదు అని ఆ భగవంతుని దగ్గర శరణు చొచ్చటం అంటే అహంకారమును మాత్రము అంటూ లేకుండా, అంటే నాది లేదు నేను లేను, నాది నేను అనేది లేకుండా సర్వము నువ్వే, నీదే నువ్వే, నీదే నువ్వే అనే భావనతోటి నిరంతరము ఆ నీదెవరో ఆ నీవెవరో ఆ భగవంతుని యొక్క స్వరూపం అంటే ఏంటిదో తెలుసుకొని ఆ స్థితి పొందిందాకా నువ్వు తప్ప నాకు వేరే శరణం లేదని ఎవరైతే అటువంటి పట్టుదలతోటి గురువుని శరణదొచ్చి ఈ స్థాన శుశ్రూష కానీ, ఈ అంగ శుశ్రూష కానీ, ఈ భావ శుశ్రూష కానీ, ఈ ఆత్మ శుశ్రూష అని ఈ నాలుగు శుశ్రూషలు ఎవరైతే వదలకుండా అటువంటి శుశ్రూషలు చేసి ఆ శుశ్రూషలు చేసి తర్వాత గురువు మెప్పుకి ఆ గురువు యొక్క కరుణకి ఎవరైతే పాత్రులవుతారో వారికే ఈ పరిపూర్ణ బోధ లక్ష్యార్థముగా తెలియబడగలదు. లక్ష్యార్థము అంటే ఇదే ఇందాక మనం చెప్పుకున్నట్టుగా అనుభవపూర్వకముగా ఇక అంతకన్నా వేరే వస్తువు ఈ లోకములో రెండవది లేనే లేదు, ఉన్నది పరిపూర్ణమే తప్ప రెండవదంటూ లేనే లేదు అని అటువంటి స్థితిలో నిలబడగలిగేది ఏదైతే ఉందో అదే ఇక్కడ లక్ష్యార్థము అంటే. ఇక రెండవది ఏదైనా ఉన్నది అని మనకే తోచింది అంటే సంకల్ప రూపకము. ఈ రూపకంగా ఏదైనా ఇంకా ఏదైనా ఉన్నదో అని కానీ మనకి కానీ సంకల్పం అంటూ వచ్చిందంటే అది మనకు లక్ష్యార్థము కానే కాదు, ఇంకా అది వాచ్యార్థము కాడే ఉండట్టు మనం లెక్క. అటువంటిది ఈ సంకల్ప రూపకము, ఈ గుర్తెరిగేది, ఇదంతా కూడా సమస్తం మొత్తం కూడా ఈ పరిపూర్ణతత్వం తప్ప వేరేది లేదు అని ఆ పరిపూర్ణతత్వంలో నిలబడి ఈ పరిపూర్ణ తత్వాన్ని కూడా గుర్తెరిగే జ్ఞానం ఏదైతే ఉన్నదో ఆ జ్ఞానాన్ని కూడా లేకుండా చేసుకున్న ఉత్తమ శిష్యుడు ఎవరైతే ఉంటారో వాడే ఇక్కడ వాస్తవమైన పరిపూర్ణ స్థితిని పొందిన మహనీయుడు. అటువంటి స్థితిని పొందటమే మానవుడి యొక్క కర్తవ్యము. ఇక లక్ష్యార్థముగా తెలియపరచును. ఈ గ్రంథము యొక్క మర్మమును ధర్మములను సద్గురువుని సేవించి వారి వలన తెలుసుకొనక తామెంత విద్యావంతులైనను ఈ గ్రంథము స్వయముగా ఎన్ని మార్లు చదివినను ఈ అచలబోధ మరుగు లక్ష్యార్థము తెలియబడదు. ఎవరైతే ఈ గురువులని తెలుసు గురువుల్ని శుశ్రూషలు చేయకుండా గురువుల్ని శరణజొచ్చకుండా ఎంత గొప్ప చదువులు చదివినప్పటికీ కూడా ఈ అచలబోధ మరుగు, ఈ అచలములో ఉండ మరుగేదైతే ఉన్నదో, ఈ అచలములో ఉండ రహస్యము ఏదైతే ఉన్నదో ఆ రహస్యాన్ని లక్ష్యార్థంగా మట్టికి తెలియనే తెలియదు. అది ఎట్లనగా అంటే వర్షాకాలం యందు కురిసిన వాన, ఆ వాన నీరు మెరక మీద నుంచి ప్రదేశమునకు పళ్ళు ప్రదేశమునకు ఒక్క సినుకైనా ఒక్క బొట్టైనా మెరక మీద లేకుండా ఏ విధంగా అక్కడ నిలవకుండా పల్లము వైపు అయితే ప్రయాణం చేసి పల్లం వైపుకి ఏ విధంగా కిందకు జారిపోతాయో ఆ నీరు, అట్లాగే ఈ గురుపుత్రులు కానీ వారికి అచలబోధ మరుగు లక్ష్యార్థముగా తెలియబడదు. ఎవరికి కూడా గురుపుత్రులు కానీ సేవ చేయని గురువు సేవ చేయకుండా, గురువుని శుశ్రూషలు అంటూ చేయకుండా, గురువే పరమ లక్ష్యముగా ఎన్నుకొనకుండా అటువంటి భక్తి శ్ర గురుభక్తి తప్ప రెండవది అంటూ లేకుండా ఏదైతే సమస్తం మొత్తం గురువార్పణతోటి భగవంతుని యొక్క అర్పణతోటి అంటూ లేకుండా మేము చదువుకున్నాము అని కానీ, మేమెంతో విద్యావంతులము, మాకు ఎన్నో డిగ్రీలు ఉండయి అని కానీ, ఇటువంటి వాటితోటి ఏది మాకు లెక్కే ఉంది అని చదివినంత మాత్రాన వాస్తవకంగా అది వాచార్థము కిందే వచ్చుద్ది కానీ లక్ష్యార్థం కిందకి రానే రాదు. వాచ్యార్థము అంటే చదవటం మట్టికి వచ్చుద్ది, చదివి దాంట్లో ఉండే అర్థాన్ని తెలుసుకోవటం మట్టికి తెలుసుకోగలుగుతారు. అదే ఇక్కడ వాచ్యార్థము అంటే అది వాక్కుతోటి చదివి మనసుతోటి దాంట్లో ఉండే అర్థం ఇదని మళ్ళీ చెప్పగలుగుతారు కానీ లక్ష్యార్థంగా అనుభవపూర్వకంగా మట్టికి తెలియబడదు.
ఈ వాస్తవమైన పారమార్థకమైన విషయము, ఈ పరిపూర్ణతత్వము వాచ్యార్థంగా తెలిసినంత మాత్రాన ఏమి ఉపయోగం అంటూ లేదు. అందుకనిలే మనకి ఇక్కడ ఉపమానం చెప్పారు. మెట్ట మీద మెరక మీద పడ్డ వర్షపు నీరు అనేది ఒక్క బొట్టైనా మెరక మీద నిలబడకుండా పొల్లుకి ఏ విధంగా దొర్లిపోతూ ఉంటుందో అదేవిధంగా ఈ విద్యలో ఉండ యొక్క రహస్యం ఏ విధంగా ఉంటుంది లక్ష్యార్థంగా తెలియకపోతే, అది వాచ్యార్థంగా కానీ తెలుసుకుంటే ఆ మెట్ట మీద పడ్డ మెరక మీద పడ్డ వర్షపు నీరు వల్లే ఎప్పటికప్పుడు ఎప్పటికప్పుడు దొర్లి కిందకు పోయినప్పుడే తెలుసుకున్నది మొత్తం ఏమీ లేకుండా పోతూ ఉంటుంది. అంటే మనం జ్ఞానంతో తెలుసుకున్న ఏదైనా సరే అది మరుక్షణం అనేది లేకుండా మళ్ళీ మరుపు చెందుతూ ఉంటుంది. అదే ఇక్కడ మెరక మీద పడ్డ నీటి సుక్కనేది కిందకు దొర్లిపోవటము అంటే జ్ఞానంతో తెలుసుకునేదే మనం చదివేది వాచ్యార్థము అంటాం. మనం చదివిందంతా కూడా వాచ్యార్థమని ఎందుకు చెబుతున్నారు? చదువుతున్నాము, జ్ఞానంతో తెలుసుకుంటున్నాం. తెలుసుకున్న తెలివి తెలుసుకున్నది ఏదైతే ఉందో అది ఏది కూడా మనకు నిలబడదు. ఎన్నో తెలుసుకుంటున్నాం ప్రపంచ జ్ఞానంతో, ఎన్నెన్నో మనం తెలుసుకుంటున్నాం, అన్నిటినీ ఏముంటున్నాయి ఏమీ లేకుండా మళ్ళీ పోతూనే ఉంటాయి. ఎప్పుడో మళ్ళీ గుర్తుపెట్టుకుంటే గుర్తొస్తుంటే, మళ్ళీ గుర్తొచ్చినా అది తెలుసుకున్నదే పోదు, అది మళ్ళీ లేకుండా పోతుంటుంది. ఏది కూడా ఈ ప్రపంచానికి సంబంధించింది తెలుసుకునేది మొత్తం కూడా జ్ఞానమే. అట్లాగే ఇది లక్ష్యార్థము అంటే అనుభవపూర్వకంగా అంటూ కాకుండా ఈ వాచ్యార్థం వాక్కుతోటి కానీ ఆ దాని యొక్క మూలాన్ని దాని యొక్క అర్థాన్ని కానీ తెలుసుకొని ఆ భావార్థాన్ని తెలుసుకొని మనసుతోటి తెలుసుకున్నంత మాత్రాన ఇది ఏమాత్రం దొరికేది కాదని మనకిక్కడ పెద్దల ఘంటాపదంగా తెలియజేయటం అనేది జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరము కూడా మనం ఇక్కడ భావార్థాన్ని వాచార్థాన్ని రెండింటినీ దాటి ఆ భావార్థంతో కూడుకున్న తర్వాత ఈ వాచార్థంతో చదివిన తర్వాత దాన్ని లక్ష్యార్థంగా మార్చి వాస్తవమైన లక్ష్యం చేరటమే ఇక్కడ వాస్తవమైన మార్గము. ఎవరైతే అటువంటి లక్ష్యాన్ని చేరుతారో అటువంటి లక్ష్యాన్ని చేరుకున్న వారే ఇక్కడ ఉత్తమ శిష్యులు. లేకపోతే వాళ్ళు మళ్ళీ ఇక్కడ ఈ భక్తులు కానీ లేకపోతే గురుపుత్రులు కానీ వారికి అచలబోధ మరుగు లక్ష్యార్థముగా ఎప్పటికీ కూడా తెలియపడదు. అది కేవలము తను అనుభవపూర్వకంగా గురుడు చెప్పిన మార్గాన ప్రయాణం చేసిన ఉత్తమ శిష్యుడికే అది బోధపడుద్ది తప్ప లేకపోతే పరిపూర్ణ బోధ అనేది బోధపడేది కాదు, అది వినేది కాదు, తెలుసుకునేది కాదు. తెలుసుకునేది, వినేది, కనేది సమస్తం మొత్తం తొలగిపోయిన తర్వాత ఈ అన్నీ తెలుసుకునేది ఎక్కడి నుంచి తెలుసుకుంటుందో, ఆ తెలుసుకునే ముందు ఏదైతే ఉన్నదో ఆ స్థానాన్ని అనుభవపూర్వకంగా పొందటమే ఇక్కడ పరిపూర్ణ బోధ అవుతుంది తప్ప ఎటువంటి పరిస్థితుల్లో వాచ్యార్థంగా ఇక్కడ భావార్థంగా తెలుసుకునేది పరిపూర్ణ బోధ కాదు అని మనకు పెద్దలు తెలియజేయుచున్నారు. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా స్థానాన్ని చేరుకొని ఈ జనన మరణాలనేది తప్పించుకోవటమే పరమ కర్తవ్యముగా ప్రతి ఒక్క మానవుడు భా మానవుడు భావించవలసిన అవసరం ఎంతైనా ఉన్నది. ఓం తత్సత్.